బంగాళదుంపని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుందామండి. టమాటాని కూడా టూ పీసెస్ కింద ఇలా కట్ చేసేసుకుందాం. కాలీఫ్లవర్ని వేడి నీటిలో ఇలా బాగా కడిగేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంప ముక్కల్ని ఫ్రై చేసేసుకుందాం. దుంప వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. కాలీఫ్లవర్ పీసెస్ కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లో వెల్లుల్లిపాయ కట్ చేసుకున్నది ఇలా మధ్యలో పెట్టేసుకొని చుట్టూ టమాటా పెట్టేసుకుందాం అండి ఈ విధంగా. వీటిలోనే మూడు పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, చిన్న బిర్యానీ చెక్క, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. టమాటా బాగా మగ్గిపోయిందండి, తొక్క తీసేద్దాం. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకుందామండి. ఇలా మ్యాష్ చేసేసుకోవాలండి. చిటికెడు పసుపు అండి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ మిక్స్ చేసుకొని కాసేపు వేగనిద్దాం. బాగా మ్యాష్ చేసేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత కూడా వెల్లుల్లిపాయ పొడిని లైట్ వాటర్ వేసేసుకుందామండి. మనం ముందుగా వేపుకున్న కాలీఫ్లవర్ బంగాళదుంప పీసెస్ని వేసేసుకుందామండి. ఇందులోనే వేసి బాగా మిక్స్ చేసేసుకుందాం. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. చూసారుగా ఎంత బాగా వచ్చిందో.